మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం దుగ్నేపల్లి గ్రామ పంచాయతీలోని దారి మైసమ్మ తల్లికి ఆషాఢ బోనాల పండుగ ఘనంగా నిర్వహించడం జరిగింది. పెద్ద మొత్తంలో గ్రామ ప్రజలు మరియు మాజీ సర్పంచ్ డోల సురేష్ మరియు దుగుట నవీన్, ప్రశాంత్, అరవింద్, చంద్రకాంత్, టీంకు నవీన్, సోను, హరికృష్ణ, కసిపాక విజయ్ మరియు పెద్ద మొత్తంలో మహిళలు బోనాలతో డప్పు చప్పుళ్లతో మేకతో ఊరేగింపుతో గారి మైసమ్మ గుడి వద్దకు వెళ్లి మొక్కడం జరిగింది. గ్రామ ప్రజలందరికీ మరియు రహదారి వెంట వెళ్లి వచ్చే ప్రతి ఒక్క భక్తులకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకోవడం జరిగింది.
అలాగే మాది మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం దుగ్నపల్లి గ్రామ పంచాయతీలో మేము గత రెండు సంవత్సరాల నుంచి సొంతగా గుడి కట్టుకొని మైసమ్మ తల్లికి ఆషాఢంలో మొదటిసారి మేము మొదటిగా అమ్మవారిని పూజించిన తర్వాతనే ఏ కార్యక్రమాలు ఏ పనులైనా మొదలు పెడతాము. అలాగే ఈ సంవత్సరం కూడా పెద్ద మొత్తంలో ఊరందరం ఘనంగా బోనాలతో డప్పుల సప్పులతో వచ్చి అమ్మవారిని విజయవంతంగా మేము పూజించుకోవడం జరుగుతుంది. అమ్మవారి గుడి మాకు రహదారి బెల్లంపల్లి మరియు నిన్నెల రహదారిలో మా ఊరి లోపలికి వెళ్ళే దారిలోనే ఉంది. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి రాకపోకలకు అమ్మవారి సహకారం ఉండి అందరికీ మంచి జరగాలని మా ఊరి తరపున అందరినీ ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారిని కూడా పూజించుకోవాలని కోరుకుంటున్నాము.
ప్రమాదాలు కావద్దని.
అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలి.